Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satyankam Reddy. How are you all? Right, previous క్లాస్లో మనం సింపుల్ ప్రెజెంట్ Questioning చూసాం, అవునా? గుర్తుంది కదా సింపుల్ ప్రెజెంట్ Questioning స్ట్రక్చర్ ఏంటి? Do subject V1, don't subject V1 for I, we, you, they, and does subject V1, doesn't subject V1 for he, she, it. అంటే జనరల్గా అలవాటుగా, ఓకేనా, సబ్జెక్ట్ ఒక పని చేస్తాడా చేయడా, ఓకేనా, లేదా మీరు చేస్తారా చేయరా, వాళ్ళు చేస్తారా చేయరా, ఓకేనా. ఇది మనకి సింపుల్ ప్రెజెంట్ Questioning స్ట్రక్చర్. ఈ రోజు క్లాస్లో మనం చూసేది ఏంటంటే సింపుల్ ఫ్యూచర్ Questioning స్ట్రక్చర్, ఓకేనా. మరి ఇంకెందుకు లేటు? Okay, simple future. యాక్చువల్గా సింపుల్ ఫ్యూచర్ స్టేట్మెంట్ గుర్తుంది కదా. మరి మనం రెగ్యులర్గా ఏం చేస్తున్నాం? క్వశ్చన్కి వెళ్ళే ముందు స్టేట్మెంట్ ఒకసారి రీకాల్ చేసుకుంటున్నాం కదా. సింపుల్ ఫ్యూచర్ స్టేట్మెంట్ స్ట్రక్చర్ ఏంటి? Will V1, won't V1, will V1, won't V1. అంటే ఫ్యూచర్లో ఒక పని చేస్తాను, చేయను, లేదా సబ్జెక్ట్ ఒక పని చేస్తాడు, చేయడు. అంటే ఈ సెకండ్ తర్వాత మనం ఏదైనా ఒక పని చేస్తాము, లేదా ఈ సెకండ్ తర్వాత నేను చెయ్యను అని చెప్పడానికి మనం సింపుల్ ఫ్యూచర్ యూజ్ చేస్తున్నాం. గుర్తుంది కదా. For example, I will go for a movie in the evening. ఈరోజు సాయంత్రం నేను మూవీకి వెళ్తాను, ఓకేనా. Right, my friends won't come to the class tomorrow. మా ఫ్రెండ్స్ రేపు క్లాస్కి రారు. ఇలా అంటే ఈ సెకండ్ తర్వాత ఎప్పుడైనా సరే ఒక పని చేస్తాము చేయము అని చెప్పడానికి సింపుల్ ఫ్యూచర్ యూజ్ చేస్తాం. మరి దానికి Questioning కావాలి కదా ఇప్పుడు మనకి. అయితే ఇక్కడ మీకు చెప్పాను, Questioning స్టార్టింగ్లో చెప్పాను నేను. హెల్పింగ్ వర్బ్తో మనం Questioning స్టార్ట్ చేస్తాము. ఇక్కడ మనకి మెయిన్ వర్బ్ వచ్చేసి V1, పాజిటివ్లో కానీ నెగిటివ్లో కానీ మెయిన్ వర్బ్ ఏంటండి? V1. మరి మనకి హెల్పింగ్ వర్బ్ ఉందిగా, విల్, దాంతోనే క్వశ్చన్ స్టార్ట్ చేసుకోవాలి. So will subject V1, will subject V1, won't subject V1, ఓకేనా. Will subject V1, won't subject V1. అంటే ఈ సెకండ్ తర్వాత ఫ్యూచర్లో సబ్జెక్ట్ ఒక పని చేస్తాడా? ఇక్కడేమన్నాం? చేస్తాడు స్టేట్మెంట్ కాబట్టి క్వశ్చన్ ఏమవుతుంది? చేస్తాడా? ఇక్కడ స్టేట్మెంట్లో చెయ్యడు, అది నెగిటివ్. క్వశ్చనింగ్లో ఏమవుతుంది? చేయడా. Will subject V1, won't subject V1. ఫ్యూచర్లో సబ్జెక్ట్ ఒక పని చేస్తాడా చెయ్యడా, ఓకేనా. ఏదైనా వర్బ్ పెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్జెక్ట్ వర్బ్ పెట్టుకుందాం, Raju come. Will Raju come? Will Raju come tomorrow? రేపు రాజు వస్తాడా? Will you go tomorrow? రేపు నువ్వు వెళ్తావా?
ఓకేనా? Right. Next week sir class తీసుకుంటారా? Will sir take the class next week? Will sir take the class next week? ఓకేనా? రేపు నువ్వు క్లాస్కి వెళ్ళవా? Won't you go to the class tomorrow? Won't you go to the class tomorrow? Won't you go to the class tomorrow? రేపు వాళ్ళు రారా? Won't they come tomorrow? Won't they come tomorrow? Won't they come tomorrow? రేపు వాళ్ళు రారా? ఓకేనా? ఈవినింగ్ నువ్వు ఫంక్షన్కి వెళ్ళవా? ఈవినింగ్ నువ్వు ఫంక్షన్కి వెళ్ళవా? నెగిటివ్ కదా. Won't you attend the function in the evening or won't you go to the function in the evening? Won't you attend అయినా పర్వాలేదు, వోంట్ you go అన్నా పర్వాలేదు. ఓకేనా? Won't you attend the function in the evening? Won't you go to the function in the evening? Evening నువ్వు ఫంక్షన్కి వెళ్ళవా? ఫంక్షన్కి అటెండ్ అవ్వవా? ఓకేనా? రైట్. రేపు మాతో వస్తావా? రేపు నువ్వు మాతో వస్తావా? పాజిటివ్ కదా, వస్తావా? Will you come with us tomorrow? Will you come with us tomorrow? రేపు నువ్వు మాతో వస్తావా? నెక్స్ట్ వీక్ నువ్వు వాళ్ళతో హైదరాబాద్ వెళ్ళవా? నెక్స్ట్ వీక్ నువ్వు వాళ్ళతో హైదరాబాద్ వెళ్ళవా? Won't you go? Won't you go ఎక్కడికి? టు హైదరాబాద్. ఎవరితో? With them. Won't you go to Hyderabad with them next week? Won't you go to Hyderabad with them next week? Okay. ఇలా అంటే ఈ సెకండ్ తర్వాత ఒక పని సబ్జెక్ట్ ఎవరైనా తీసుకోండి, అది నేనైనా మీరైనా ఎవరైనా నువ్వైనా వాటెవర్, ఒక సబ్జెక్ట్ ఒక పని చేస్తాడా లేదా సబ్జెక్ట్ ఒక పని చేయడా? ఓకేనా? నువ్వు చేస్తావా చేయవా? అతను చేస్తాడా చేయడా? ఆమె చేస్తుందా చేయదా? లేదా వాళ్ళు చేస్తారా చెయ్యరా? రాజు చేస్తాడా? రాజు చేయడా ఆ పని? ఓకేనా? రైట్. రేపు నువ్వు నాన్ వెజ్ తింటావా? రేపు నువ్వు నాన్ వెజ్ తింటావా? Will you eat non veg tomorrow? రేపు అతను నాన్ వెజ్ తింటాడా? Will he eat non veg tomorrow? రేపు ఆమె నాన్ వెజ్ తినదా? Won't she eat non veg tomorrow? Won't she eat non veg tomorrow? ఇలా ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, ఏ వర్బ్ అయినా తీసుకోండి, ఈ సెకండ్ తర్వాత నువ్వు ఆ పని చేస్తావా చెయ్యవా, లేదా వాళ్ళు ఆ పని చేస్తారా చెయ్యరా అని చెప్పడానికి మనం సింపుల్ ఫ్యూచర్ క్వశ్చనింగ్ ఇలా యూజ్ చేస్తాం అనమాట. ఓకేనా? I hope you could understand. Very easiest structure అండి, స్ట్రక్చర్ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? Will subject V1, won't subject V1, will subject V1, won't subject V1. ఇది మనకి simple future questioning structure. Very easy కదా, రైట్? మీకు నచ్చిన సబ్జెక్టు వర్బ్ పెట్టుకోండి, బోత్ English అండ్ Telugu రెండు బాగా ప్రాక్టీస్ చేయండి. చేస్తే you get it very easily, simple, అంతకుమించి ఏం లేదు. అండ్ నెక్స్ట్ క్లాస్లో మనం పాస్ట్ కంటిన్యూస్ క్వశ్చనింగ్ స్ట్రక్చర్తో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then తెలుసుగా ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్ యాజ్ వెల్. మర్చిపోయాను, don't forget to like, share, subscribe our channel Fluenta Spoken English as well. మీరు చేయాల్సిన ఇంకొక పని ఏంటి అంటే, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా ఫాలో అవుతున్న వాళ్ళు లేదా కొత్తగా ఈ మన క్లాసెస్ వీడియోస్ చూస్తున్న వాళ్ళు క్వశ్చనింగ్తో స్టార్ట్ చేయొద్దండి. ప్రీవియస్ సిరీస్లో ఆల్మోస్ట్ ఒక 35 వీడియోస్ ఉన్నాయి స్టేట్మెంట్స్. ముందు స్టేట్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని స్టెప్ బై స్టెప్ తర్వాత క్వశ్చనింగ్కి వెళ్ళండి. మీరు స్టెప్ బై స్టెప్ డైలీ నేను చెప్పిన క్లాసెస్ అన్నీ ఫాలో అవ్వగలిగితే కనుక definitely will be able to speak English. ఓకేనా? Don't forget it. And if you have any queries, contact me directly. My name is Satya and my contact number is 7569922288. Save my contact number and text me hi in WhatsApp. Then I'll add you in the broadcast. You will get regular English updates. Okay, see you.